తాండూరు పట్టణంలో ఆఫర్ల పేర్లతో పేద ప్రజలను మభ్యపెట్టి కొందరు పేద ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసి పరారైనట్లుగా బాధిత పేద మహిళలు శుక్రవారం తాండూరు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సుమారు 6 మందికి వద్ద కర్ణాటకకు చెందిన కొంతమంది రిఫ్రిజిరేటర్లు, అల్మారాలు ఆఫర్లు ఉన్నాయని, తక్కువ ధరకి వస్తాయని మాయమాటలు చెప్పి ఈరోజు డెలివరీ ఇస్తామని మాకు టోకరా వేశారని ఆరోపించారు. దీనిపై వెంటనే తమకు న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్లో మహిళలు ఫిర్యాదు చేశారు.
మాకు 10 ఓ క్లాక్ వరకు మా వాడు 15వ వాడు పాతాండూరు. నిన్న 11 గంటలకు మా గల్లీకి 15 మంది వచ్చిండ్రు. మా ఇంటి దగ్గరికి నలుగురు వచ్చిండ్రు. నలుగురు వచ్చేసి ఇట్లా ఆఫర్స్ ఉన్నాయమ్మా, డబల్ డోర్వి, మన డబల్ డోర్ ఫ్రిడ్జ్వి అవి ఆఫర్స్ ఉన్నాయి, అమౌంట్ గింతే కట్టాలి అని చెప్పిండ్రు. సరే సార్ కడతామని చెప్పేసినాము. ఎప్పుడు వస్తే సామాను అని అంటే వస్తున్నాయమ్మా అని అన్నారు. అని నా దగ్గరనేమో 25,000 నేను నెట్ క్యాష్ ఇచ్చిన, 5,000 అమౌంట్ ఫోన్పేలో కొట్టిన సార్. కొట్టిన తర్వాత ఈరోజు సాయంత్రం 6 గంటల వరకు వస్తాయని అన్నారు. వస్తే ఇక ఈ అమ్మాయి ఏమో డబల్ డోర్ గురించి 5,000 ఇచ్చింది సార్. 5,000 ఇచ్చి ఇంకో ఆమె టీవీ కోసం అని 1,000 రూపాయలు ఇచ్చింది. అందరి దగ్గర తీసుకున్నాడు, చేసిండు, పేరు చెప్పిండు, అలా ఏమంటారు సేల్స్ చేసే ఆయన నంబర్ ఇచ్చిండు. ఫోన్ చేస్తే రిప్లై ఇస్తలేడు, స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు. మా అమౌంట్ మాకు ఇస్తే మాకు ఆపరేషన్ అన్న అవుతుంది కదా సార్. మేమే దొరికినామా ఇట్లా దోచుకొని తినడానికి? కొంచెం న్యాయం జరిగేటట్టు చూడండి సార్ కొంచెము.
వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు?
సేడం నుంచి వచ్చినామని కన్ఫామ్గా చెప్పిండు సార్. చాలా సార్లు అడిగినాం, సేడం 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 అనే చెప్పిండు సార్ వాళ్ళు. సార్ పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చిన నేను. కంప్లైంట్ ఇస్తే ఈరోజు సేడం వాళ్ళకు ఫోన్ చేసిండు సారు. వాళ్ళు దొరికితే ఖచ్చితంగా పట్టుకోమని చెప్పిండు, ఇప్పిస్తాం న్యాయం చేస్తామని చెప్పిండు. పెద్ద సార్ నంబర్ కూడా ఇచ్చిండు సార్ మాకు. మాకు కొంచెం న్యాయం జరిగేటట్టు చూడండి సార్. అపెండిక్స్ ఆపరేషన్ ఉన్నది నాకు వారం రోజుల్లో. మా ఇంటికి నలుగురు వచ్చి ఆఫర్లు ఉన్నాయమ్మా తీసుకోండి అని చెప్పేసిండ్రు. సరే అని చెప్పేసి మేము ఫ్రిడ్జ్ కావాలని చెప్పేసి ఫ్రిడ్జ్ తీసుకున్నాము. ఆమె అలా డబల్ డోర్ అల్మారి కావాలని ఆమె అడిగింది. సో అమౌంట్ కట్టుండి అని చెప్పేసి సరే అని చెప్పేసి 25,000 నేను నెట్ క్యాష్ ఇచ్చిన, 5,000 ఫోన్పే చేసిన. ఈమె ఆమె చేతిలోనే ఇచ్చేసింది అడ్వాన్స్గా. ఈరోజు 6 వరకు వస్తాయి మీకు సామాన్ అని చెప్పేసిండు. చెప్పి నిన్నటి సంది ఫోన్ చేస్తుంటే వస్తున్నదమ్మా, ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు చీకటైంది కదా, వాన పడుతుంది, రేపు పొద్దున 10 గంటల వరకు వస్తామన్నాడు. 10 గంటలు కూడా ఫోన్ లేపిండు కానీ ఫోన్ లేపుతలేడు, ఇది చేస్తలేడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు మేము ఫోన్ చేస్తేనేమో ఫోన్ ఏమో బ్లాక్ లిస్ట్లో వేసిండు, బిజీ టోన్లో వేసేసిండు, అయిపోయాయి. కనీసం ఫోన్ లేపోయినా మా లేవు మరి పైసలు అమౌంట్ ఇచ్చేస్తామని అయినా చెప్తలేరు వాళ్ళు, రెస్పాన్స్ అవుతలేరు, ఏమవుతలేరు. నేను అపెండిక్స్ ఆపరేషన్ పెట్టుకున్న అమౌంట్ సార్ అవి. ఆయన ఎవరో తీసుకొని వెళ్ళిపోతే ఇట్లా మోసం చేసుకుంటా పోతే ఏం చేయాలి? మేము మోసపోయినాం అనుకున్నా లేకపోతే వాళ్ళని గుడిగా నమ్మినాం అనుకున్నా అర్థం అవుతలేదు. మొత్తం 10-12 మంది ఉన్నారు సార్ మా వాడికి. వాడు వాడుకున్నారు, అందరు తీసుకుంటుండ్రు కదా అని మేము నమ్మినాము, మోసపోయినాము కాదంటలే, కానీ అందరు తీసుకుంటుండ్రు కదా అన్న భరోసాతో మేము తీసుకున్నాము. ఈమె డబల్ డోర్కు తీసుకుంది అల్మారికి, నేనేమో ఫ్రిడ్జ్ కోసం అని తీసుకున్నాను సార్. నేను నెట్ 25,000 ఇచ్చిన, 5,000 అకౌంట్ కొట్టినా సార్ నేను. ఈమెనేమో 5,000 చేతికి ఇచ్చింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.